ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు కూడా మన బాబా గారు మనందరి కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, జీవితం అంటే భయంగా ఉందా? మనసు ఆందోళనలో ఉందా బిడ్డ? భయపడవద్దు. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూస్తూ నేను చెప్పేది విను. నీ జీవితంపై నీకే ధైర్యం వస్తుంది. తప్పకుండా వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ప్రతిరోజు ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఎన్నెన్నో కష్టాలను దాటుకుని ముందుకు వెళ్లాల్సి వస్తూ ఉంటుంది. ఒక్కొక్క రోజు మాత్రం చాలా గడ్డుకాలంగా మనకు కనిపిస్తుందండి. ఈ ఒక్క రోజు దాటితే చాలు అని అనుకునేటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరి జీవితంలో వస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితిలో ఎవరైనా ఉంటే వాళ్ళందరి గురించి ఈరోజు బాబా గారు చెబుతూ ఉన్నారు. భయంగా ఉందా అమ్మా? మనసు ఏదో తెలియని ఆందోళనలో ఉందా? అయితే ఒక్కసారి నా కళ్ళల్లోకి చూస్తూ ఈ తండ్రి చెప్పేది ప్రశాంతంగా విను. తర్వాత నువ్వే ఆ భయం నుంచి బయటకు వస్తావని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు మీరు ఎంత కష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉన్నా సరే, ఎంత భయంలో ఉన్నా సరే, ఒక్కసారి మన బాబాగారు చెప్పేది వినండి. మీ సమస్యకు చిటికెలో ఒక పరిష్కారం చూపించేస్తారు బాబాగారు. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏమని చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా అండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నా కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది శ్రద్ధగా విను. ఇది విన్నాక ఇదంతా నిజమే అని నువ్వే నాతో అంటావు. ధన్యవాదాలు బాబా, నాకు ఇంత మంచి అవకాశం ప్రసాదించారు అని నువ్వే నాకు చెబుతావు బిడ్డ. అవునమ్మా, నీ మనసు ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంటుంది కదా తల్లి. నీకు నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా కానీ నీ మనసు నీ మాట వినడం లేదు కదా. ప్రతి నిమిషం నువ్వు ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్టు బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ.
కానీ ఆ పరిస్థితి నీకెందుకు వచ్చిందో నీకు కూడా అర్థం కావడం లేదు. దాని గురించే నీ ఆవేదన. దీనికి కారణమేంటో తెలుసమ్మా? మనం చేసుకున్న కొన్ని కర్మఫలాలు. అవును తల్లి, ఆ కర్మఫలం వలనే నీకు ఈ విధంగా జరుగుతూ ఉంది. ఇక వాటన్నింటినీ తొలగించి నువ్వు ఆనందంగా ఉండాలంటే నువ్వు నా కోసమేమీ పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదు తల్లి. న్యాయంగా ఉంటూ న్యాయమైన పనులు చేస్తే తప్పకుండా నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా బిడ్డ. అలాంటి సమయాల్లో నీకు నీ ఆరోగ్యం కూడా సహకరించడం లేదు, అవునా? అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎంత కష్టం వచ్చినా భరిస్తాను, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటాను తండ్రి, కానీ నా ఆరోగ్యాన్ని బాగు చెయ్యి అని నువ్వు నన్ను అడిగావు కదా. చాలా సంతోషం తల్లి. ఇలాంటి మాటలు కొంతమంది బిడ్డలు మాత్రమే చెబుతారు. ఎంత కష్టం వచ్చినా నేను ఎదుర్కోగలను, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా దానిని ఢీకొనగలను అని. అలాంటి నీకు ఒక విషయం చెప్పనా తల్లి? నీ ఆరోగ్యం బాగోలేదని నీకెవరు చెప్పారు చెప్పు? నీ ఆరోగ్యం చాలా బాగుంది బిడ్డ, నీ ఆరోగ్యానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మరి నాకెందుకు బాబా ఇలా ఉంది అని అడుగుతూ ఉన్నావా? వాటన్నింటికీ నీ మనసే కారణమమ్మా. నువ్వు ఒంటరివి అని నువ్వు అని ఆలోచిస్తూ ఉన్నావు. ఎప్పుడూ కూడా నేను ఒంటరిని, నాకు ఎవ్వరూ లేరని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నిన్నెవరూ అర్థం చేసుకోవడం లేదని, పట్టించుకోవడం లేదని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నావు, బాధపడుతూ ఉన్నావు. చూడమ్మా, నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా, ఇంకా నీ మనసులో అలజడిగా ఉన్నా సరే, ఇలా ఏదైనా కానివ్వు, ప్రతిదీ ఈ తండ్రితో చెప్పుకో. అలా నువ్వు నాకు చెప్పే ప్రతి క్షణం నువ్వు కళ్ళు మూసుకుని నన్నే ప్రార్థిస్తూ ఉంటావు. అలా నువ్వు కళ్ళు మూసుకోవడం వలనే నీకు నా ఓదార్పుని అందించలేకపోతున్నాను బిడ్డ. అర్థం కాలేదా? నేను నీ ప్రతి మాట వింటున్నానని నీకు తెలియాలంటే నీ ప్రతి ప్రార్థన నా కళ్ళలోకి చూస్తూ నాకు చెప్పాలమ్మా. అప్పుడే నా ఓదార్పు నిన్ను చేరుతుంది. నా కళ్ళలో కరుణ నీకు కనబడుతుంది. నీ మనసు ధైర్యంతో నిండుతుంది.
కాబట్టి ఇంకెప్పుడైనా సరే నువ్వు నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకునేటప్పుడు కేవలం రెండు నిమిషాలు నా కళ్ళలోకి చూడు తల్లి. ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధంతా నేను నీకు తొలగిస్తానమ్మా. నీ మనసులోని భారమంతా దించి నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండేలా నేను నీకు ఆనందాన్ని ప్రసాదిస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ నా కళ్ళ ద్వారానే నీకు సమాధానమిస్తాను. నీ ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని ఇస్తాను తల్లి. నా చూపుతోనే నీ ప్రతి అడుగు వేయిస్తాను. కాబట్టి ఇక నువ్వు దేనికి భయపడకు, దేనికి బాధపడకు. నువ్వు నా బిడ్డవి తల్లి. నా బిడ్డకి చెడు జరగనిస్తానా? నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈ లోకాన్ని నా రెండు కళ్ళతో పరిపాలిస్తున్నానమ్మా. ఇప్పుడు నీకున్న కష్టమే పెద్దది అని నువ్వు అనుకుంటూ ఉన్నావు, అవునా? ఆ కష్టాన్ని ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా భరించలేరని భ్రమపడుతూ ఉన్నావు. కానీ తల్లి, నీ కష్టం అనేది చాలా చిన్నదమ్మా. అందులో నుంచి నువ్వు బయటపడాలంటే ముందు నువ్వు ఒంటరివి అనే భావన నుంచి బయటపడు. ఎందుకంటే సాయి బిడ్డలు ఎప్పుడూ కూడా ఒంటరి కాదు తల్లి. ఎల్లవేళలా ఈ తండ్రి వారికి కాపలాగా ఉంటారు. నా బిడ్డలను నేను ప్రతి క్షణం రక్షించుకుంటూనే ఉంటాను. అలాంటప్పుడు మీరు ఒంటరి ఎలా అవుతారు? నీ మనసుని దృఢంగా ఉంచుకో, నమ్మకంతో ఉండమ్మా. నీకంతా మంచే జరుగుతుంది తల్లి. నువ్వు అనుకున్నట్లు ఇక్కడ ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు, నేను జరగనివ్వను. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ క్షణం నుంచి నీకు ఓటమి అనేది ఉండదు. అంతా విజయమే సిద్ధిస్తుంది. నువ్వు పట్టిందల్లా బంగారంగా మారుతుంది తల్లి. ధైర్యంగా ఉండు. నీకు ఏది కావాలన్నా ధైర్యంగా నా కళ్ళలోకి చూసి అడుగు. అర్థమైంది కదా? నా కళ్ళలోనే నీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నమ్మకంతో నీ పనిని మొదలుపెట్టు బిడ్డా, తప్పకుండా నీకు విజయం వస్తుంది. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? చూడమ్మా, వేసే ప్రతి అడుగు ఎంత ముఖ్యమో అలానే మాట్లాడే ప్రతి మాట కూడా అంతే ముఖ్యమైనది. కాబట్టి బిడ్డ, ఇతరులతో మాట మాట్లాడేటప్పుడు, ఇతరులకు సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో.
అది మాత్రమే నిన్ను మంచి దారిలో నడిపించగలదు బిడ్డ. నీ సాయి మాటలు ఎప్పుడూ గుర్తించుకుని ఆనందంగా ఉండమ్మా. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో. ఈ తండ్రి ఆశీస్సులు నీకు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయన్న విషయాన్ని మర్చిపోకు. నేను ఎప్పుడూ నిన్ను చూస్తూనే ఉంటాను, నీ వెంటే నడుస్తుంటాను. సరేనా? ఇక దేనికి భయపడవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక పసిబిడ్డకు చెప్పినట్టు చెప్పారండి. తాము ఏమేమి చేయాలో, తాము ఎలా ఉంటే బాబాగారు వాళ్ళతో ఉంటారు అనేవి చాలా స్పష్టంగా బాబాగారు చెప్పారు. బాబాగారు చెప్పిన మాటల ప్రకారం మనం ఎంత కష్టంలో ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎలాంటి సందర్భంలో అయినా సరే బాబాగారు తన బిడ్డల చేతిని వదలరు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నన్నందరూ ఒంటరిని చేశారు, నాతో ఎవరూ మాట్లాడటం లేదు, నా వెనక ఎవరూ రావడం లేదని అలాంటి ఆలోచనలు మాత్రం పొరపాటున కూడా బాబాగారి మనసులోకి, బాబాగారి బిడ్డల మనసులోకి రానివ్వకూడదండి. ఎందుకంటే ఎల్లా వేళలా బాబాగారు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం ఒంటరిమి కాము. మన శ్రేయస్సు కోరుకునేటువంటి ఆ దేవాది దేవుడు, ఆ జగద్గురువు, ఆ తండ్రి మనకు తోడుగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం ఒంటరిమి కాము. అలాంటి ఆలోచనలు మీ మనసులోకి రానివ్వద్దు. ఎవరు మీతో ఉన్నా లేకపోయినా బాబాగారు తప్పకుండా ఉంటారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరొక విషయం ఏంటంటే, బాబాగారి కరుణ కావాలంటే పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదు. గుక్కెడు మంచినీళ్ళు బాబాగారి ముందు పెట్టి మీరు ఎంత పూజ అయితే చేయగలరో, మన మన తాహతకు మించినటువంటి పూజలు బాబాగారు మన దగ్గర నుంచి కోరరండి. మనం ఏదైతే బాబాగారికి సమర్పించగలమో అదే బాబాగారికి పెట్టి ఆయన కళ్ళలోకి చూస్తూ నీ కష్టాలను చెప్పుకున్నప్పుడు, నీ బాధలను చెప్పుకున్నప్పుడు ఆ క్షణంలోనే, ఎక్కువ సమయం కూడా పట్టదు, ఆ క్షణంలోనే మీరు ఎప్పుడైతే చెబుతున్నారో అదే సమయంలో బాబాగారు తన ఓదార్పుని మీకు అందిస్తారు. నేనున్నాననేటువంటి ధైర్యాన్ని మీకు ప్రసాదిస్తారు ఆ కళ్ళ ద్వారా. అందుకే బాబాగారు అంటున్నారు, తల్లి నువ్వు నా దగ్గరకు వచ్చి కళ్ళు మూసుకొని నాతో మాట్లాడుతూ ఉంటే నా ఓదార్పు నీకు ఎలా చేరుతుంది? నా కళ్ళలోకి చూడమ్మా, నా కళ్ళలోకి చూడి నీ ప్రతి కష్టాన్ని నాకు చెప్పు, నీ ప్రతి సమస్యను నాకు వివరించు, దానికి మార్గాన్ని నేను చూపిస్తానన్న ధైర్యం నీకు అప్పుడే ప్రసాదిస్తానని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. ఏ ఒక్క బిడ్డ కూడా ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉంటూ కష్టపడుతూ దిగులుతో కూర్చోవద్దండి. బాబాగారు మనకు ప్రసాదించిన ఈ జీవితాన్ని ప్రతి క్షణం ప్రతి సెకను కూడా చాలా సంతోషంగా గడపాలి, చాలా ఆనందంగా గడపాలండి. మనకున్న బాధ, కష్టం, సమస్యలు ప్రతి ఒక్కటి కూడా బాబాగారి పాదాల దగ్గర వదిలేసి మనం మాత్రం చాలా ప్రశాంతంగా బాబాగారు మనకు ఏదైతే చెప్పారో ఆ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. దేని గురించి ఆలోచించకూడదు, దేని గురించి దిగులు చెందకూడదు. అన్నీ ఆ తండ్రి చూసుకుంటారు. మనం ఏ సమయాన ఏ పని చేయాలో బాబాగారు దిశానిర్దేశం చేస్తారు. ఆ రోజు ఆ సమయంలో ఆ పని చేసుకుని ముందుకు వెళ్ళిపోవడం అంతే.
అంతేకాని నా జీవితం ఏమిటో ఇలా అయిపోతూ ఉంది, నా ఆరోగ్యం బాగోలేదు, నాకు అనారోగ్యం వచ్చింది అనేటువంటి ఆ భావన మీకు రానివ్వద్దు. మీరు ఎప్పుడైతే ఒంటరి అని భావిస్తూ ఉన్నారో అదే మిమ్మల్ని మానసికంగా కృంగతీస్తూ ఉంది. ఆ ఆలోచన నుంచి బయటకు రండి. మీకు ఎలాంటి అనారోగ్యము లేదని చెప్పేసి బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న అనారోగ్యాలు ఉంటే వాటిని బాబాగారే తీసేస్తారండి. సంతోషం అనేది సగం ఆరోగ్యం అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మీరు ఆనందంగా సంతోషంగా మీ జీవితాన్ని జీవిస్తారో అప్పుడు ఏది కూడా మీకు పెద్దగా భారం అనిపించదు, అనారోగ్యమనే అనిపించదు. ఒకవేళ నిజంగా అనారో అనారోగ్యం ఉన్నా సరే అది వెంటనే మీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఎప్పుడూ సంతోషపడే వారిని ఎవ్వరూ కూడా ఏడిపించలేరండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆనందంగా ఉండండి ఫ్రెండ్స్. మనం అందరం కూడా బాబాగారి బిడ్డలమే. బాబాగారి బిడ్డలు ఎప్పుడూ కూడా బాధపడకూడదు, దుఃఖించకూడదు. ఒంటరి అనే భావన మన మనసులోకే రానివ్వకూడదు. మన జీవితాన్ని మనం అనుకున్న దానికంటే గొప్పగా బాబాగారు రాసి ఉంచారు. అది అలానే మనకు అందిస్తారు. అర్థమైందా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.